యేసయ్యా, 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 నిన్ను చూడాలని నా ప్రాణ ప్రియుడా.
ఇవి చివరి దినాలు, కాలము చాలా సమీపిస్తుంది. మధ్యాకాశంలోకి ప్రభు రాబోతున్నారు. ఆ కడబూర ఊదబోతున్నారు దేవదూతలు. ఎందుకు అంటే మనిషి కుమారుడు ఈ మధ్యాకాశానికి వచ్చి సంఘాన్ని తన దగ్గరికి ఆకర్షించే ముందు, ఆ రహస్య రాకడ జరిగే ముందు ఏం సంభవాలు జరుగుతాయో ప్రభు ఆల్రెడీ బయలుపరిచేశారు. ప్రభు చెప్పిన సూచనలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా భూకంపాలు, ఎక్కడ చూసినా భయంకరమైన సంఘటనలు, ఎక్కడ చూసినా భయంకరమైన సాతాన కార్యాలు మనం చూస్తున్నాం. యెరూషలేం పట్టణంలో మూడో మందిరం కడతాకి యూదులు సిద్ధపడతా ఉన్నారు. ఎప్పుడైతే మందిరం కడతము ప్రారంభిస్తారో మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయింది. అరబ్ దేశాలన్నీ ఏకమవుతాయి. ఇక భయంకరమైన యుద్ధాలు స్టార్ట్ అవుతాయి. ఓ పక్క యుద్ధాలు, ఆ మందిరం కట్టనీయకుండా యుద్ధం జరుగుతూ ఉండిద్ది. నెహెమ్యా ఒక చేత్తో యుద్ధం చేస్తూ ఇంకో చేత్తో గోడ కట్టినట్టుగా ఇజ్రాయేల్ జనాంగం యుద్ధం చేస్తూ ప్రపంచ దేశాలతో మందిరాన్ని కట్టి అక్కడ బలి అర్పిస్తూ ఉంటారు. భయంకరంగా అయితే అల్లకల్లోలం అయిపోతూ ఉండేది ఈ లోకమంతా. అన్ని దేశాలు యుద్ధంలో పాల్గొంటాయి. China, America, Russia, India, Japan, Iran, Iraq, అన్ని దేశాల్లో యుద్ధ వాతావరణం ప్రారంభమైద్ది. అందరూ అల్ల అల్లకల్లోలం అయిపోతూ ఉంటారు. యుద్ధాలు కాక మళ్ళీ భూకంపాలు వస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఈ సంవత్సరం మనకు భూకంపం రాబోతుంది. హిమాలయాల్లో భూకంపం, ఉత్తరప్రదేశ్, ఉత్తర ప్రాంతాల మధ్య ఉత్తర భారతదేశంలో భూకంపాలు రాబోతున్నాయి. సముద్రాల్లోంచి అలలు లేచి కొన్ని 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 పట్టణాలు మునిగిపోబోతున్నాయి. మనుషులు కూడా భయంకరంగా క్రూరంగా తయారయ్యి ఒకళ్ళొకళ్ళు చంపుకుంటూ భయంకరంగా తయారవుతూ ఉంటారు. ఎందుకంటే లాస్ట్ డేస్ ఇవి. హల్లెలూయా. ఇవి చిరుదిన చివరి దినాలు. దేవుడు రాకడ ప్రారంభమైంది. ఎప్పుడైతే ఇట్లాంటి సంఘటనలు, ఇట్లాంటి సంభవాలు జరుగుతూ ఉంటాయో సడన్గా దేవుడు మధ్యాకాశానికి వచ్చేస్తాడు. మధ్యాకాశానికి వచ్చి నప్పుడు దూత బూర ఊదిద్ది, కడబూర. ఆ కడబూర అందరికి వినపడదు. అందరికి ఎందుకు వినపడదంటే అందరూ భూకంపాలు చూసి, లేకపోతే సునామీలు సునామీలు చూసి, గొడవలు చూసి, ఈ యుద్ధాలు చూసి ఆ టెన్షన్లో ఉంటారు అందరూ. అరా ఆ భయంకరమైన పరిస్థితుల్లో అంత అల్లకల్లోలమైపోతూ ఉంటారు. అందరికీ కలవరం, భయం అయిపోతూ ఉండిద్ది.
కానీ ఎవరైతే దేవుడి యందు భయము భక్తి కలిగి, ఎవరైతే దేవుణ్ణి గట్టిగా పట్టుకొని పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉండి పరిశుద్ధాత్మ సహాయంతో ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుతూ ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ స్వరం వినగలుగుతారు, ఆ బూర స్వరం వినగలుగుతారు. ఒకవేళ ఆ స్వరం నీకు వినకపడపోతే నువ్వు విడవబడతావు. ఒకవేళ వినపడితే రెప్ప పాటులో నువ్వు మాయమైపోతావు. రెప్ప పాటులో ఈ ఈ పాప శరీరం వదిలిపెట్టి మహిమ శరీరం ధరించి మధ్యాకాశాన్ని దేవుని దగ్గరికి వెళ్ళిపోతావు. ఇది జరగబోతుంది. అది ఎప్పుడు జరిగిద్దో తెలియదు. ఈ వాక్యం వింటుండగానే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో మందిరానికి రావటం పోవటం, ఏదో కాలు నొప్పి, చేయి నొప్పి, నడుము నొప్పి, కాలు నొప్పులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, ఇవన్నీ దేవుడు నీకు ఇస్తాడు. వాటికన్నా ముందు నువ్వు దేవుళ్ళు ఎత్తబడాలి. దేవుడి యొక్క మధ్యాకాశానికి ఆయన వచ్చినప్పుడు ఆ మధ్యాకాశానికి నువ్వు ఎత్తబడకపోతే యాంటీ క్రైస్ట్ చేతిలో నువ్వు పడతావు. వాడు నిన్ను చిత్రవద చేస్తాడు ఇక. కాబట్టి ఈ చివరి దినాలు, లాస్ట్ డేస్ ఇవి. ప్రతిరోజు నీకు చాలా విలువైంది. అందుకనే నువ్వేం చేయాలంటే బుద్ధిగల కన్యకలాగా నువ్వు మారాలి. హల్లెలూయా. బుద్ధిగల కన్యక ఏం చేసిద్దంటే తన తప్పులన్నీ సరి చేసుకునిద్ది. ఎక్కడ తప్పు చేస్తున్నానో, ఎక్కడ అజ్ఞానంగా ఉన్నానో, ఎక్కడ నేను పొరపాటు చేస్తున్నానని బుద్ధిగల కన్యక తన బుద్ధిని సరి చేసుకునిద్ది. ఇది నీకు ఇది అవకాశం. నిలువెచ్చంగా ఉండకూడదు. ఉంటే వెచ్చగా ఉండాలి, లేకపోతే చల్లగా ఉండాలి. ఉంటే దేవుడి వైపు పూర్తిగా ఉండిపోవాలి, లేకపోతే సాతాను లోకస్తులాగా ఉండిపోవాలి. ఎందుకు అంటే నీకు దేవుడు అవకాశం మనకి, నీకు, మనందరికి ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా. మనం ఈ టైంలో జాగ్రత్తగా మనల్ని మనం సరి చేసుకోవాలి. ఈ అంత్య దినాల్లో కూడా ఆది సంఘములు ఎలా జరిగిందో ఈ అంత్య సంఘములో కూడా అలా జరగటము ప్రారంభమైంది. గుంటివాళ్ళు గుడ్డివాళ్ళు మాట్లాడటం ప్రారంభమైంది. చచ్చిన శవాలకి లెగవబోతున్నాయి. ఇక ఎట్లాంటి ఉద్యమం జరగబోతుందంటే, ఎట్లాంటి సంఘటనలు జరగబోతున్నాయి అంటే డెడ్ బాడీస్ లెగిసి నడవబోతున్నాయి. ఊరిక తలకాయ నొప్పి, నడుము నొప్పి, చేతులు నొప్పి, పెళ్లి కోసం, ఉద్యోగం కోసం భక్తి కాదు. ఆది సంఘములో వాళ్ళు మొత్తం సమర్పించుకొని దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క మహిమని వాళ్ళు అనుభవించి ప్రపంచాన్ని చూపించారు. అట్లాంటి సంఘము లెగవబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు లేపుకోబోతున్నాడు. ఆ టైంలో ఖచ్చితంగా సంఘం మీదకి శ్రమలు వస్తాయి. హల్లెలూయా. చనిపోయిన వాళ్ళు ఆది సంఘములు ఎలా లెగిశారో అలా ఎంత దినాలు కూడా లెగవాలి. కాబట్టి సంఘాన్ని అప్పుడు ఎట్లా దేవుడు సాతానికి అప్పచెప్పాడో ఇప్పుడు కూడా సాతానికి దేవుడు అప్పచెప్పాడు. ఆల్రెడీ అప్పచెప్పేసాడు, అయిపోయింది. అధికారాన్ని సాతాన్ చేతిలోకి పెట్టి దేవుడి బిడ్డల్ని వాళ్ళ చేతికి అప్పచెప్పారు. హల్లెలూయా. ఇక ఇక రాబోతు రోజులు ఏం జరగబోతుందంటే క్రైస్తవులు మొత్తాన్ని జల్లెడబడతాడు. ఇక జల్లెడబడతాడు సాతాను. నీ భక్తి ఏందో, నీ విశ్వాసం ఏందో, నీ నమ్మకం ఏందో పరీక్షించబడబోతుంది. నీ మీదకి భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి, భయంకరమైన కష్టాలు రాబోతున్నాయి, భయంకరమైన శోధనలు రాబోతున్నాయి, భయంకరమైన ఉపద్రవాలు రాబోతున్నాయి. ఎందుకు అంటే దేవుడు ఆ రోజుల్లో ఆది సంఘాన్ని సాతానికి అప్పచెప్పి జల్లెడ పట్టించాడు. ఆ జల్లెడలో చాలా మంది నిలబడి అద్భుతాలు చేశారు. హల్లెలూయా. నిలబడ్డ వాళ్ళు అద్భుతాలు చేశారు, నిలబడ్డ వాళ్ళు భూలోకం తలకిందులు చేశారు, నిలబడ్డ వాళ్ళు శ్రమల్లో, నిందల్లో, అవమానాల్లో, శోధనల్లో నిలబడ్డ వాళ్ళు దేవుని మహిమని లోకానికి చూపించారు. కొంతమంది హతసాక్షులు అయిపోయారు. ప్రపంచం మొత్తానికి వాళ్ళు పునాదులేసి వెళ్ళిపోయారు సంఘానికి. సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా దేవుడు సంఘాన్ని సాతానికి అప్పచెప్పాడు. సాతానికి అధికారం ఉంది. ఇప్పుడు అధికారం ఎవరిదంటే సాతాంది. నీకు అన్యాయం జరిగిద్ది, నువ్వు వెళ్ళి గట్టి కేకేస్తే నీకు న్యాయం జరగదు. హల్లెలూయా. అన్యాయం చేస్తారు, అన్యాయం చేసినప్పుడు నువ్వు వెళ్ళి ప్రశ్నిస్తే నీకు న్యాయం జరగదు. హల్లెలూయా. అన్యాయమే జరిగిద్ది, అక్రమమే జరిగిద్ది. ఇవి చివరి దినాలు కాబట్టి దేవుడు తన సంఘాన్ని శ్రమ కొలిమిలోకి అప్పచెప్పాడు. చుట్టూరు శ్రమలు వస్తాయి. నిన్ను శ్రమల కొలిమిలో, శోధనల కొలిమిలో, వేదనల కొలిమిలో, బాధల కొలిమిలో, భయంకరమైన ఉపద్రవాల కొలిమిలోకి ముంచి లేపుతున్నాడు. సణుగుతావా, గొణుగుతావా? ఎందుకంటే చేస్తున్నావు దేవుడు అంటావా, లేదా తిరుగుబాటు చేస్తావా? తిరుగుబాటు చేస్తే నిన్ను పక్కన పెడతాడు. ఇది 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 పొట్టిది, ఇది చెత్తది అని అవతలేసేస్తాడు. శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా అన్నిటినీ ఓర్చుకున్న వాళ్ళని దేవుడు మధ్యాకాశానికి తీసుకొని వెళ్ళిపోతాడు. హల్లెలూయా. ఆల్రెడీ జరుగుతుంది ప్రాసెస్. నీకు ఏం అర్థమవుతుందో నాకు తెలియట్లేదు, ఎందుకు వస్తున్నా నాకు తెలియట్లేదు. దేవుడి దగ్గర కాలు నొప్పి, చేయి నొప్పి, నడువు నొప్పి, అది కావాలి ఇది కావాలి అవన్నీ ఇస్తాడు దేవుడు.
నిన్ను రక్షించుకునే దేవుడు నీకు ఆశీర్వాదాలు ఇవ్వడా? నిన్ను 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 అభిషేకించుకున్న దేవుడు నీకు అన్ని సమృద్ధికి ఇవ్వడా? దానికోసం వచ్చి అడగాల దేవుడిని నువ్వు? అవన్నీ వస్తాయి. నిన్ను కాపాడు, నిన్ను రక్షిస్తానని మాట ఇచ్చిన వాడు నిన్ను రక్షిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను తలగానే పెడతాడు. అది ఆయన చూసుకుంటాడు. కానీ నువ్వు మాత్రం నీ విశ్వాసంలో భ్రష్టుడు కాకుండా చూసుకోవాలి. విశ్వాస భ్రష్టుడు కాకుండా మనం జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ చివరి దినాల్లో శ్రమ కొలిమిలో, వేదన కొలిమిలో సాతాను చేతికి నిన్ను అప్పచెప్పి దేవుడు పరీక్షిస్తున్నప్పుడు నీ విశ్వాసము కదిలిపోతా ఉంది. ఏమైపోయాడు దేవుడు? ఏడున్నాడు దేవుడు? ఏంటి కష్టాలు నాకు? ఏంటి శ్రమలు? అసలు ఉన్నాడా దేవుడు? నా ప్రార్థనకి జవాబు రావట్లేదని నీకు అవిశ్వాసం స్టార్ట్ అయింది కొన్నిసార్లు. చాలామందికి నేను నేను అనుకుంటున్న చాలామంది తేలిపోతారు. నిజంగా దేవుణ్ణి నమ్మిన వాళ్ళే నిలబడతారు. హల్లెలూయా. నిజంగా దేవుణ్ణి దేవుడిగా నమ్మిన వాళ్ళే నిలబడతారు. నువ్వు ఎందుకు నమ్ముకున్నావు దేవుణ్ణి? దేవుడి కోసమా, నీ ఉద్యోగం కోసమా? చాలామంది ఏంటంటే కొంతమంది, అయ్యా నేను నమ్ముకుంటా, ఏడు వారాలు వస్తా, ఏడు వారాలు వస్తా, నన్ను స్వస్థపరిస్తే నేను నమ్ముకుంటా అంటే ఏడు వారాలు ఏం జరగకపోతే వాళ్ళు లోకంలోకి వెళ్ళిపోతారు. మూడు వారాలు వస్తా, లేకపోతే నాకు నేను మందిరికి వస్తా, నాకు ఇది నాకు ఇది జరిగితే నిన్ను నేను నేను సాక్ష్యం చెప్తా. అది అది వాళ్ళ జీవితాల్లో జరగకపోతే వాళ్ళు విశ్వాస భ్రష్టులో వెళ్ళిపోతారు. నువ్వు దేనికోసం రావద్దు, దేవుడి కోసమే రావాలి. హల్లెలూయా. దేవుడిచ్చే ఆశీర్వాదం కోసం రాబాకు, దేవుడిచ్చే దీవెనల కోసం రాబాకు. ఆ దీవెనలు నీకు రాకపోతే, ఆశీర్వాదం నీకు రాకపోతే నువ్వు ఖచ్చితంగా విశ్వాస భ్రష్టుడు అవుతావు, నువ్వు లోకంలో కలిసిపోతావు. దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చినా ఇవ్వకపోయినా, దేవుడు ఏది చేసినా చేయకపోయినా నాకు దేవుడు కావాలని వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా నిలబడతారు. హల్లెలూయా. ఇది జల్లెడ బట్టే సమయం ఇది. దేవుడు ఆల్రెడీ సంఘాన్ని సాతానికి అప్పచెప్పేశాడు, విశ్వాసుల్ని సాతానికి అప్పచెప్పేశాడు, దైవజనుల్ని అప్పచెప్పేశాడు, సంఘాలను అప్పచెప్పాడు. ఇప్పుడు సంఘాలు, సేవకుల్ని మొత్తం జల్లెడ జరుగుతుంది. కేకలేస్తున్నారు అందరూ, తేలిపోతున్నారు కొంతమంది. బుద్ధి గలవాడు అన్ని గ్రహిస్తాడు. హల్లెలూయా. ఏం జరిగినా, ఏమి జరగకపోయినా, ఆశీర్వాదాలు వచ్చినా రాకపోయినా, ఏమి మేలు జరగకపోయినా నేను మాత్రం దేవుణ్ణి వదిలిపెట్టాను. చివరికి నా ప్రాణం పోయినా నేను మాత్రం దేవుణ్ణి వదిలిపెట్ట అన్న వాళ్లే నిలబడతారు. హల్లెలూయా.
ఈ బైబిల్లో మనం చూసుకుంటే ఆ అపోస్తుల కార్యాల గ్రంథంలో ఆది సంఘాన్ని చిత్రవద చిత్రవద దేవుడు అనుమతించాడు. కానీ ఆ టైంలో కొంతమంది గట్టిగా నిలబడ్డారండి. హల్లెలూయా. ఈ ఈ లాస్ట్ డేస్లో ఎవరైతే దేవుడి కోసం అన్ని భరించి నిలబడతారో వాళ్ళ ద్వారా అద్భుతాలు జరగబోతున్నాయి, వాళ్ళ ద్వారా ఆశ్చర్యంగా జరగబోతున్నాయి, వాళ్ళ ద్వారా దేవుడి శక్తి భూమి మీదకి దిగి రాబోతుంది, వాళ్ళ ద్వారా చచ్చిన శవాలు లెగబోతున్నాయి, వాళ్ళ ద్వారా ఆశ్చర్యకాలు జరగబోతున్నాయి. ఇది ప్రవచన వాక్ ఇది. హల్లెలూయా. ఈ టైంలో బైబిల్ ధ్యానించుకొని దేవుణ్ణి అడిగి దేవుడి చిత్తానుసారంగా నువ్వు ప్రార్థనాపూర్వకంగా అడుగులు ముందుకేయాలి. లోకస్తుల్లాగా మాటకు మాట, దెబ్బకి దెబ్బ, పంటికి పన్ను అది వద్దు. ప్రభా, ఏం జరిగినా నేను మాత్రం భరిస్తాను, నాకేం జరిగినా నేను నిన్ను మాత్రం విడవనయ్యా, నాకేం జరిగినా నేను మాత్రం నేను వదిలిపెట్టుకోనయ్యా, నా ప్రాణం పోయేదాకా నిన్ను విడవనయ్యా, మంచైనా చెడైనా నువ్వేనయ్యా, శోధనైనా బాధ అయినా వ్యాధైనా దరిద్రమైనా ఏ ఉపద్రవమైనా అన్నిటికీ నువ్వే పరిష్కారం ప్రభు అని కాళ్ళ మీద పడాలి. తప్పదేగా. దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. నీ విశ్వాసము నిలబడిద్దా నిలబడదా, నీ నమ్మకం నిలబడిద్దా నిలబడదా అనేది పరీక్ష. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? బాగా ఆలోచించుకోండి. ఏ క్షణంలో దేవుడు వస్తాడో తెలియదు, ఏ క్షణంలో ఏం జరిగిద్దో తెలియదు. ఏం జరిగినా నువ్వు మాత్రం నీ నమ్మకాన్ని విశ్వాసాన్ని కాపాడుకోవాలి. దేవుడు త్వరలో రాబోతున్నాడు, త్వరలో దేవుడు రాబోతున్నాడు. వచ్చినప్పుడు ఆ దేవుడి దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే నీకు ఉండాల్సింది విశ్వాసము, నమ్మకం, ఈ రెండు కావాలి. ఈ అంత్య దినాల్లో నమ్మకము విశ్వాసము కదిలిపోయే పరిస్థితులు జరుగుతాయి. దేవుడే అన్నాడు బైబిల్లో, నేను వచ్చేటప్పుడు నా రాకడ దినాల్లో నేను ఈ లోకంలో విశ్వాసం కనుగొనగలనా? మనుషుల్లో నా నా యందు విశ్వాసం ఉండిద్దా? ఉండదన్నట్టు. అట్లాంటి సంఘటనలు జరగబోతున్నాయి, ఆల్రెడీ జరుగుతున్నాయి, ఇంకా జరగబోతున్నాయి. కాబట్టి నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో. నీ భర్త నమ్మినా నువ్వు నమ్ము ఫస్ట్, నీ భార్య నమ్మినా నువ్వు నమ్ము, నీ తల్లిదండ్రులు బంధువులు ఎవరు నమ్మినా నువ్వు నమ్ము గట్టిగా. నీ విశ్వాసాన్ని నీ నమ్మకాన్ని గట్టిగా పట్టుకో, దాన్ని మాత్రం వదిలిపెట్టబాకు. వదిలిపెట్టావో నువ్వు విడవబడతావు, వదిలిపెట్టావో నువ్వు మిస్ అయిపోతావు, నువ్వు మిస్ అయిపోతావు. దేవుడి యొక్క రాకడలో ఎత్తబడవు. దేవుడి రాకడలో నువ్వు ఎత్తబడకపోతే సాతాన్ చేతికి దొరుకుతావు. కాబట్టి ఎంతమందికి అర్థమైంది మాటలు?